KUKATPALLY నియోజకవర్గం అల్లాపూర్ డివిజన్ సర్దార్ నగర్ రాజీవ్ గాంధీ నగర్లో భారీ వర్షానికి ఇండ్లలో వరద నీరు ప్రవేశించడంతో MLA మాధవరం మానవతా దృక్పథంతో వారికి నిలువు నీడ లేకుండా పోయినప్పటికీ భోజన ఏర్పాట్లు చేసి సిబ్బందిని పంపించి వారికి అందజేశారు. వరద నీరు ప్రవేశించిన విషయం తెలుసుకున్న KUKATPALLY MLA మాధవరం కృష్ణారావు తన వ్యక్తిగత సిబ్బందితో వారికి భోజన సౌకర్యాన్ని ఏర్పాటు చేశారు. కడు దయనీయ స్థితిలో ప్రకృతి వికటించి ఇండ్లలోకి నీరు రావడంతో ఎవరికి ఏ ఆపద వచ్చినా తనకి ఫోన్ కాల్ చేసి అందుబాటులో ఉంటానని MLA మాధవరం తెలిపారు. ఒక్కసారి మనం ఎక్స్క్లూజివ్గా KUKATPALLYNEWSలో దృశ్యాలు చూస్తున్నాం. కడు బాధాకరమైన విషయం, అనేక చిన్న చిన్న కాలనీల్లో కకావికలం అయిపోయింది. గత మూడు నాలుగు రోజులుగా వస్తున్న వర్షాలకు ప్రజలు అల్లాడిపోతున్నారు. స్థానిక నేతలు పార్టీలకు అతీతంగా మానవతా దృక్పథంతో ఇలాంటి వారిని ఆదుకున్నట్లయితే తప్పకుండా ప్రజలు అక్కున చేర్చుకుంటారు అనడానికి ఇది ఒక విషయంగా చెప్పుకోవచ్చు. వారికి ఎటువంటి ఇబ్బంది వచ్చినా మేమున్నామనే ఒక భరోసా వారి జీవితాల్లో వెలుగు నింపుదనడానికి ఇది ఒక నిదర్శనంగా మనం చూసుకోవచ్చు. మాధవరం కృష్ణారావు మానవత్వానికి నిదర్శనంగా చెప్పుకునే పరిస్థితి ఉంది. ఎందుకంటే వారికి ఉన్న అవసరాన్ని ఆకలి తీర్చే విధంగా ఆయన ముందుకొచ్చారు. తప్పకుండా అందరూ స్వాగతించాల్సిన విషయం. ప్రతి ఒక్కరూ వారి తోటి ప్రజలకు సహాయంగా నిలబడాల్సిన సమయం ఇది అని గుర్తించాలి.